వెయ్యి పదిహేను వందల మంది ఉన్నారు తర్వాత ఇక్కడ సుబ్బార్ పోలీస్ స్టేషన్ ముందర ఒక వెయ్యి మంది మహిళలు ఉన్నారు తర్వాత బస్సులలో ఒక పదిహేను వేల మంది ఉన్నారు వాళ్ళందరినీ కూడా దయచేసి కొంచెం అడ్డుకోకుండా పంపించండి అని చెప్పేసి పోలీసు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం దయచేసి తర్వాత కదా మా చెట్లకి మున్న వాళ్ళు ఎవరైతే మహిళా సోదరి మనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీ కుర్చీలు ఉన్నాయి మనం గౌరవంగా కూర్చోవడానికి కుర్చీలు ఉన్నాయి మీరు కుంభ కూర్చోవాల్సిన అవసరం లేదు దయచేసి ఇక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అన్నం చూస్తున్నారా ఇప్పుడు మాట్లాడుతున్న అన్న రోజు పొద్దున న్యూస్ లో తొని వార్తలు చేస్తాడు మన సుదర్శన్ అన్న మీరు సుదర్శన్ అన్న సుదర్శన సపోర్ట్ సపోతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న సుదర్శన్ కౌడన్నా అన్న అన్న సుదర్శన్ గౌడ్ అన్న మోకు ముత్తాదు మార్లాడుతున్నాడు ఓకే దయచేసి స్టేజ్ ఉన్న వాళ్ళు చెల్లె పద్మావతి వీఐపీఐపీ పాస్ ఉన్న వాళ్ళు కూడా అక్కడ గ్యాలరీలు ఉన్నాయి ఆ గ్యాలరీలో కూర్చోండి కూర్చోండి నచ్చేండింగ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే పైకి రావాలి దయచేసి పాస్ లో వీఐపీ పాస్ ఉన్న వాళ్ళు కూడా దయచేసి కిందికి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఓన్లీ స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే రావాలి పైకి విఐపి పాస్ లో తర్వాత వివీఐపీ సంబంధించి గ్యాలరీలు ఉన్నాయి చీప్ ఉన్నా కానీ కిందికి వెళ్ళండి ఓన్లీ ఓన్లీ ఇక్కడ స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే పైకి రావాలి దయచేసి స్టేజ్ కెపాసిటీ సరిపోదు ఎందుకంటే స్టేజ్ మళ్ళీ ఇంక ఇబ్బంది అవుతుంది నిజంగా మీ అందరూ కూడా గొప్ప నాయకులు అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే అంటే సహకరించండి పోలీసులు వచ్చి దించుకుంటే అంటే మనకు బాగుండదు కాబట్టి దయచేసి విఐపి విఐపి వివీఐపీ అన్ని పాత్ర ఉన్న వాళ్ళు కూడా ఆ గ్యాలరీలోకి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇక్కడ ఓన్లీ స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి రావాలి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీరందరూ కూడా చాలా మందిని అంటే మన బీసీ బిడ్డలందరూ కూడా తీసుకొచ్చిండ్రు కాబట్టి వాళ్ళు మానిటరింగ్ మానిటరింగ్ చేయండి ఎందుకంటే వాళ్ళు వాళ్ళందరినీ కూడా లోపల పంపించేటువంటి ప్రయత్నం చేయండి ఎందుకంటే వాళ్ళు వచ్చి ఉన్నారు ఇక్కడ బస్ పదిహేను వేల మంది ఉన్నారు సుబ్బార్ పోలీస్ స్టేషన్ ముందర వెయ్యి మంది ఉన్నారు ఇక్కడ ఇక్కడ రోడ్డు మీదనే ఒక పన్నెండు వేల మంది ఇక్కడ రోడ్డు మీద ఉన్నది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా లోపల పంపించే ఏర్పాటు చేయండి కొంచెం వాళ్ళతో మీరు కోఆర్డినేట్ చేయండి ఇక్కడికి వచ్చినటువంటి బీపీ బిడ్డలందరికీ మరి మద్దతుగా వచ్చినటువంటి ఇతర కులాల అన్నలకి అక్కలకి ప్రతి ఒక్కరికి కూడా మా కళాభివందనాలు ఈ యాదవ బిడ్డగా మీ అందరికీ కూడా దండాలు తెలియజేసుకుంటూ కింద నిమ్మలంగా

ఎంత చరిత్ర గల గడ్డ మన తెలంగాణ గడ్డ అని చెప్పేసి మీ అందరికీ ఒక తెలంగాణ పాట ద్వారా తల్లి తెలంగాణ ఇప్పుడు ఒక పాట ఒక మాట ఇద్దాం ఇప్పటి నుంచి ఎందుకంటే చాలా మంది మన బీసీ కుల బాంధవులు నేతలు మాట్లాడేది ఉంది కాబట్టి ఒక పాట ఒక మాట ఒక మాట కొంచెం బీసీ సైనికులారా మీరు చెట్ల కింద చాలా మంది ఉన్నారు మా అక్కలు మన బీసీ సభ యొక్క ఈ సభను విజయవంతం చేసుకొచ్చిన బాధ్యత మనందరికీ ఉన్నాయి వెయ్యి మంది లక్షల మంది మనం తరలి వచ్చడం కానీ చెట్ల కింద సేద తీసుకుంటే మళ్ళీ మనం చులుకనవుతాం కుర్చీలు కాలిగుంటే మీలో ఐక్యత లేదని దుమ్మెత్తి పోస్తారు గత డెబ్బై ఏడున్నతలు ఇదే జరుగుతుంది మనం చరిత్ర సృష్టించాలంటే మీరు ఆ చర్చ కాదు దయచేసి అక్కలు సూర్యుడు జర పక్కన జరిగిండు మన మీటింగ్ బాగా సక్సెస్ఫుల్ కావాలని ఇవాళ బీసీ మీటింగ్ అంటే రాష్ట్రంలో దద్దరిలుతాను సునామీ బీసీ సునామీ వచ్చింది అక్కలు ధర రాండి కుడిచే ఉన్న అక్కలు ఇటు వస్తున్నారు రోడ్డు మీద ఉన్నమా అక్కలు తమ్ముళ్ళు చెట్ల కింద తమ్ముళ్ళు ఇటు లెఫ్ట్ సైడ్ కూడా తమ్ముళ్ళు అక్కడ కూర్చున్నారు మీ గురించి కుర్చీలు అండి వెయిట్ చేస్తున్నాయి రావాల్సిందిగా కోర్చు ఈ సభను మాటలతో ప్రారంభించుకుందాం ఇప్పుడు రచక కులం మా కుమారు నేను మాట్లాడవలసిందిగా రెండే నిమిషాలు మాట్లాడిన తర్వాత మళ్ళీ పాట ఉంటది పాట మాట రెండి కలుపుకుంటూ పోదాం మరి కొద్ది నిమిషంలో మళ్ళా వస్తారు మనం ఎందుకు ఈ మీటింగ్ పెట్టుకున్నాం మన సత్తా జాటడానికి మనందరం కలిసి కట్టుకున్నామని తెలియలేయడానికి మల్లన్న మాటలేడడానికి మళ్ళా ఒకడే కాదు దేశం తెలియడం మన ఐక్యతను చూడడానికి వస్తున్న నాయకులకు స్వాగతం పలుకుతాం ఇప్పుడు కుమార్ రెండే నిమిషాలు మాట్లాడాలి అన్నా ఒక పదిహేను పదిహేడు రోజులు ప్రీతిల కోసం ఆమరణం చేసిండు వరంగల్ వేదికగా కుమార్ గడికి కుమార్ గాడ్ అన్న తర్వాత సైకిల్ యాత్ర కూడా వేసిండు భతుల సిద్ధేశ్వర పటేల్ తో కలిసి ఇంకా పాదయాత్ర కూడా వేసిండు చాలా మంది మన వాళ్ళు ఇంకా మాట్లాడి కాబట్టి ఒక్కొక్కరు రెండు నిమిషాలు ఒక్క నిమిషం మాట్లాడుతుంది సంతోషం కాబట్టి ఆ ఒక్క నిమిషంలో చెప్పాల్సింది చెప్పండి దయచేసి బీసీ రాజకీయ యుద్ధ బేరించి సిద్ధపడుతున్న ప్రతి ఒక్క బీసీ వ్యవస్థలకు మేధావులకు విద్యావంతులకు మహిళలకు యువకులకు వరంగల్ పోరుగడ్డ మీద ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డకు తెలంగాణ వ్యాప్తంగా వచ్చేసిన ప్రతి ఒక్కరికి బీసీ ఉద్యమం ఉన్నా చాపర్తి కుమార్ గారికి రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా వరంగల్ పోరు బిడ్డగా గీసుకున్న స్వస్థలు మరి అలా బీసీలకు మనకు ఒక్కటే చెప్తున్నా నాకు సమయం రెండే నిమిషాలు ఇచ్చింది కాబట్టి ఈ తెలంగాణ గడ్డ అంటే పోరాటాలకు పుట్టిన గడ్డ ఆనాడు దేశ ఉద్యమాలు జరుగుతుంటే మరో అది నిజాం నిరక్షస పాలన ధ్వరల మీద భూజ భూజ వ్యవస్థల మీద తెలంగాణ రైతాంగ కాయిదా పోరాటం నడిచింది భూమి కోసం బుద్ధి కోసం తెలంగాణ విముక్తి కోసం ఆనాటి తెలంగాణ రాయుధ పోరాట యోజనాలు చిత్యాల తాకలి అయిన మా ఉద్యమ స్ఫూర్తి తోటి అదే రకంగా ఇదే కాకతీయ సామ్రాజ్యం గట్టు మీద మరి రాజుల కాలంలో ఆ మన తల్లి మేధాల తారలకు పోరాటం జరిగింది అంటే మరి తెలంగాణ స్వరాష్ట్రం కోసం మా శ్రీకంఠాచారి మన ఉమ్మడి వరంగల్ జిల్లా గొల్లపల్లి వాస్తవం అంటే తొలి అమరత్న ఇదే రకంగా చూసుకుంటే రెండు కొందరయ్యా అదే రకంగా సర్దార్ సర్వ్ పాపన్న గౌడ్ కిలా ఈ తెలంగాణలో ఓరు వెళ్ళు ఉమ్మడి జిల్లా పోరాటాల గడ్డ ఆ గడ్డ మీద నుండి ఇవాళ రాజకీయ యుద్ధ వేరి మన ప్రశ్నించే గొంతుగా మన ఉదయించే సూర్యుడు మన ఈ దేశానికి ప్రపంచానికి సూర్యుడు ఈ తెలంగాణ గడ్డ మీద బీటీ ఉద్యమానికి బీసీ రాజకీయ యుద్ధానికి సిద్ధపడుతున్న తీన్మార్ మల్లన్న మల్లన్న ప్రశ్నించే కొంత రాజకీయ నిర్మాణం చేయబోతున్నాడు బీసీల కంటే మరి తెలంగాణలో అరవై ఐదు శాతం బీసీలకు రాజ్యాధికారమే ఆత్మగౌరవ పోరాటంగా మా పోరాటానికి రాజకీయ యుద్ధ పేరు స్థితిపడుతున్నది ఈ యుద్ధ పేరికి వేదికల ప్రతి ఒక్కరికి అదే రకంగా గతంలో బీసీలకు చట్టసభలో వాటా కోసం ఉత్తరేశ్వర్ పటేల్ మా సాయిని నరేందర్ మా లేకపోతే నరేందర్ గౌడ్ కుమార్ గౌడ్ నేను నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది అదే రకంగా తెలంగాణలో సమగ్ర కుల జనగణన చేపట్టడం కోసం మరి హ దీక్ష ఒక పోరాటం అంటే మన దగ్గర ధనం లేదు బీసీలంటే జనం ఉంది కానీ ధనం లేదు కానీ మా ఆత్మ ప్రతిధానాలన చేసి బీసీలకు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు పరచాలని పదిహేడు రోజులు చపతి కుమార్ గారి కానీ నేను మరి భక్తుల సిద్ధేశ్వర్ పటేల్ జక్కని సంజయ్ నేత ముద్రం కలిసి ప్రాణాలను మొదలుపొనైనా బీసీల ఆత్మగౌరవమైన స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం సాధించేందుకు అమ్మే చేయడం జరిగింది అదే రకంగా రచ్చ పండుగ రచ్చ చేద్దాం బీసీలకు రాజ్యాధికారం సాధిద్దాం మరి ఓరుగల్లు గల్లు పోరాటాల బీసీ ఉద్యమ గడ్డ ఆ బీసీ రాజకీయ వేదికకు మరి సైకిల్ యాత్రగా పద్నాలుగు రోజులు మరి ఒక ముప్పై మంది టీం ఉన్నారు కిందనే పద్నాలుగు రోజులు సైకిల్ యాత్ర చేసిన మేధావులు ఉద్యమ పోరు గడ్డ మీద మరి ఉద్యమ నేతలు కిందనే ఉన్నారు నేనేమంటున్నా అంటే మన ఓటు మన వేసుకుంటే అడుగు దూరులో అధికారం ఉంది ఆ అధికారమే ఆత్మగౌరవము అధికారమే బీసీల నినాదము దానికోసమే మరో పోరాటం మనకి సిద్ధం పడవలసిన అవసరం ఉందని అందరికీ వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా కూడా పోటీ చేయడం జరిగింది ఇప్పుడు నల్గొండ జిల్లా పాట

వచ్చేసింది ఆల్రెడీ పైన తిరిగే హెలికాప్టర్ అది ఆయన దించేసింది ఆల్రెడీ ఆయన రోడ్ పై నుంచి వచ్చేస్తున్నాడు దయచేసి లోపల రండి మీరు దయచేసి లోపల రండి ఎందుకంటే అందరూ ఇప్పుడు పైన తిరిగే హెలికాప్టర్ మనదే అది ఇందాక తిరిగింది కదా అది మనదే ఆల్రెడీ దిగింది అన్న హెలికాప్టర్ ద్వారా అన్న ఇప్పుడే ల్యాండ్ అవడం జరిగింది మరి కొద్దిసేపట్లో అన్న ప్రాంగణం చేరుకుంటారు కాబట్టి అందరూ చుట్టుపక్కల బయట గ్రౌండ్ బయట ఉన్న వాళ్ళు అక్కడ వెహికల్స్ లారీల వెహికల్స్ దగ్గర ఇవ్వట వాళ్ళందరూ వచ్చి కుర్చీలలో కూర్చోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జెండా it